నమస్తే, welcome to Star Struck. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే రమ.
మేడం, చాలా మందికి విపరీతమైన కోపం ఉంటూ ఉంటుంది, ముఖ్యంగా మగవాళ్ళకి, ఆడవాళ్ళకి కూడా ఉంటుంది ఆఫ్ కోర్స్. వీధిలోకి వెళ్తే ఏదో ఒక గొడవ పెట్టుకుని వస్తుంటారు. ముఖ్యంగా పిల్లలు, టీనేజర్స్లో ఉన్న పిల్లలు, కాలేజ్కి వెళ్ళే పిల్లలు కానీ ఏదో ఒక గొడవ పెట్టుకుంటారు.
సారీ.
వాళ్ళు ఎవరినైనా కొట్టడమో, లేకపోతే వాళ్ళు కొట్టించుకుని రావడము, లేకపోతే ఫుల్ హైపర్ యాక్టివ్ అయ్యి డ్రైవింగ్లో కింద పడ్డము, చిన్న చిన్న దెబ్బలు తగిలించుకోవడము, అలా చాలా మందికి ఉంటుంది. అలా ఎందుకు అవుతుంది మేడం అసలు? అంటే కొంతమందిని మాత్రమే అలా చూస్తాము. నిజంగా ఫర్ ఎగ్జాంపుల్ వైఫ్ అండ్ హస్బెండ్లో ఇప్పుడు నేను చెప్పిన క్వాలిటీస్ ఉంటే నిజంగా రోజు గొడవలు అవుతూ ఉంటాయి, అంత హైపర్ యాక్టివ్. కొంతమంది ఇంకా ఎక్కువ కొడుతూ ఉంటారు కూడా, అంటే చేయకూడదు లేస్తూ ఉంటుంది, విపరీతమైన కోపం, షార్ట్ టెంపర్ ఇన్స్టెంట్గా వచ్చేస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఎందుకు అవుతుంది? అవన్నీ కంట్రోల్ చేసుకోవాలంటే ఏదన్నా చెప్పండి, రెమెడీ చెప్పండి.
కుజగ్రహం ప్లేస్మెంట్ కనుక చూసుకుంటే ముందు అంటే గ్రహాల యొక్క ప్లేస్మెంటే కదా అందరిది. సింపుల్గా ఈ 9 ప్లానెట్స్ ఎక్కడ ఉన్నారో దాన్ని బట్టే కదా అందరి జీవిత విధానం, వాళ్ళ మానవ అంటే సరళి యాక్చువల్లీ ఆ లైఫ్ స్టైల్.
అవును.
మార్స్ ప్లానెట్ యొక్క ప్లేస్మెంట్ ఇదివరు ఒక వీడియోలో మనం చెప్పుకున్నట్టు ప్యాషన్ అండ్ విగర్ అండ్ ఎనర్జీతో కూడిన ప్లానెట్ ఈయన.
అవును.
ఆ passion and vigour and energy ఎక్కువైపోయింది అనుకోండి ఏమవుతుంది?
ఇప్పుడు నేను చెప్పను.
కూరల్లో కారం అసలు లేదనుకోండి రుచించదు. కాస్త వేసుకున్నాం అనుకోండి సుమారుగా బాగానే ఉంటుంది.
అవును.
ఎక్కువ వేసుకున్నాం అనుకోండి అది తప్ప ఇంకేం తెలియదు
అది ఎప్పటికైనా ప్రమాదమే ఎందులో అయినా.
కదా. అలాగే కోపం కూడా ఒక రకంగా ఉంటే అందం, ఒక రకంగా ఉంటే మితిమీరిన శాపం, అంతే కదా.
అవును. అవును.
సో కుజగ్రహం యొక్క ప్లేస్మెంట్ అనేది జనరల్గా 90% ఆఫ్ the times ఆ ప్లేస్మెంట్ చాలా చాలా, ఇంకా మిగతా గ్రహాలు కూడా చూస్తాం కానీ కుజుడు మెయిన్గా ఈ గ్రహం యొక్క ప్లేస్మెంట్తో ఎట్టి పరిస్థితుల్లోనూ మనిషి యొక్క ఆ ఎనర్జీ, ఆ రియాక్షన్ అది ఎలా ఉంటుంది, ఆలోచించి మాట్లాడతారా, ఆలోచించకుండా మాట్లాడతారా, దుర్భాష వస్తుందా, సరళైన భాష వస్తుందా, ఆ వర్డ్స్ ఏమైనా అక్కర్లేని కారాలు ఏమైనా వస్తాయా, లేకపోతే మంచి మృదుత్వంగానే చాలా సైలెంట్గానే తిడతారా, అవన్నీ కూడా బాగా కనపడుతూ ఉంటాయి. సో ఈ గ్రహం యొక్క ప్లేస్మెంట్ మీకు తెలియదు, బట్ రమ చెప్పిన గుణగుణాలన్నీ వీటిల్లో ఎక్కడో చోట మీ ఫ్యామిలీలో ఎవరికో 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 ఎక్స్వైజీలకు ఉన్నాయి అనుకుందాం. అప్పుడు మీరు ఏం చేస్తారు అంటే ఇన్ జనరల్గా ఏం చెప్తాము అంటే రెడ్ కలర్ ఎక్కువగా అవాయిడ్ చేయండి, వేసుకోవడం కానివ్వండి, తినడం కానివ్వండి.
ఓకే. ఓకే.
అంటే కారం తినకూడదా? తినండి ఒక మోతాదులో, అంతేకాని ఫ్రూట్స్లో కూడా కారం జల్లేసుకుని తినేసేయద్దు.
ఎక్కడ కట్ చేయొచ్చో అక్కడ మినిమైజ్డ్గా వెళ్ళండి, మినిమలిస్టిక్ అప్రోచ్తో వెళ్ళండి.
ఓకే.
బట్ కూరల్లో కారం అనేది వేసుకోండి, రెడ్ కలర్ ఎక్కువగా ధరించొద్దు. అప్పుడు రమ చెప్పిన రెండు ఆస్పెక్ట్స్ చాలా వరకు కంట్రోల్ అయిపోతాయి. ఏంటేంటి? యాక్సిడెంట్స్ అవ్వడం, కింద పడిపోవడం, చర్మం చిరిగి రక్తం స్రవించడం, చిన్న రక్తపు చుక్కైనా, అంటే లీటర్ లీటర్లు పారక్కర్లేదు, ఒక చిన్న చుక్క వచ్చినా కంగారు వస్తుంది కదా, ఆ చిన్నపాటి చుక్క కూడా వద్దని నా ఉద్దేశం. అది కూడా ఎందుకు అవ్వాలి, వద్దు. అందుకు అవి కంప్లీట్గా అవాయిడ్ చేసేస్తే అయిపోతుంది కదా Madhavi. Fantastic, please go. Second, ఈ తినడం కూడా like tomatoes, strawberries, red chilli ఇలాంటివన్నీ కూడా తగ్గించేసేయండి చాలా వరకు.
ఓకే.
మంగళవారం రోజు కందిపప్పు వండొద్దు,
ఓకే.
మంగళవారం రోజు కందిపప్పు వండొద్దు, తినొద్దు ఎక్కడా కూడా,
వండొద్దు, తినొద్దు.
ఇలాంటి వాళ్ళు మాత్రం.
ఓకే.
ఓకే, ఇది మీ చార్ట్ చూపించుకున్నప్పుడు ఎప్పుడైనా మీరు చూపించుకుంటున్నట్లయితే అప్పుడు నన్ను ప్రత్యేకంగా అడగండి. నేను గబుక్కున్న నాకు కనుక స్లిప్ ఆఫ్ the mind అయిపోతే నేను చూసి చెప్తాను కాబట్టి అది ప్రాబ్లం లేదు. ఇది కాకుండా ఈ కోపము, చెయ్యాడించడము, తన్నించుకోవడము, తన్నడము, ఈ లాస్ట్ సెగ్మెంట్కి కనుక వస్తే అప్పుడు ఏమవుతుందంటే ఇంకా ఎక్స్ట్రీమ్ ఆస్పెక్ట్ ఆఫ్ it. అటువంటప్పుడు ఇలాంటి ధోరణి ఉన్నప్పుడు ఎప్పుడు కూడా మనకి కంట్రోల్ ఉండాలి. ఆ కంట్రోల్, ఆ చెయ్యి పట్టుకునే వాళ్ళు ఉండాలి. ఆ చెయ్యి పట్టుకోవడం ఏదైనా అవ్వచ్చు. గబుక్కు నేను ఎప్పుడైనా ఒక సిరీస్లో ఆర్గ్యుమెంటేటివ్గా కానివ్వండి, సిరీస్లో నేను డిబేటల్ మోడ్లోకి వెళ్ళిపోతే మా నాన్న ఇలా అంటూ ఉంటారనమాట, ఇంతే అంటారు, ఇంకేమనరు, ఇంతే. లేకపోతే ఇలా పట్టుకుంటారు అంతే, ఇలా పట్టుకుంటారు అంతే. అంటే it's like pause అనమాట, ఆ ఎల్లో సిగ్నల్ నాకు, నేను సైలెంట్ అయిపోతాను.
సైలెంట్ అయిపోతారా?
సో నవ్వు వస్తుంది. అయితే అలాగా నీకేమవుతుందంటే, అలా మీ నాన్నగారు కూడా చేస్తే వెరీ గుడ్, లేకపోతే మాత్రం వేర్ కోరల్, మూంగా అంటారు హిందీలో, తెలుగులో పగడం అంటారు.
ఓకే.
మూంగా, పగడం, coral, all three are same. Coral వేసుకోండి. కోరల్ వేసుకున్నప్పుడు coral is a very safe stone అండి, ఎవరైనా వేసుకోవచ్చు, అందరు వేసుకోవచ్చు, నువ్వు వేసుకోవచ్చు, నేను వేసుకోవచ్చు, అందరు వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
అందరికీ. ఓకే. ఓకే. ఓకే.
ఈ ఆస్పెక్ట్స్ అన్నీ తగ్గిపోతాయి.
ఓకే.
ఇవన్నీ ఎక్కువ ఉన్నాయనుకోండి, ఇప్పుడు కోపం, తాపం, ఎనర్జీ, నోరేసుకుని పడిపోవడం, లేకపోతే దుర్భాష ఆడడం, లేకపోతే కొంతమందికి ట్రాన్సిస్టర్ ఆన్ చేసినట్టు కోపం వస్తుంది, భలే వింతగా వస్తుంది. I mean they can't control themselves, చాలా ఫన్నీగా ఉంటారు కూడా వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ కూడా ఆ టైంలో.
అవును. అవును.
సో అటువంటప్పుడు వాళ్ళు ఎవరైనా ఉంటే అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి ఆ కోపం ఎప్పుడున్నప్పుడు the result is blood pressure.
అవును.
Next followed by blockages, followed by heart attacks, followed by something else. So అటువంటివన్నీ అవాయిడ్ చేసేయచ్చు కూరలు కనుక వేసుకుంటే. ఓకే, మీ స్థితుల్ని బట్టి మీ చార్ట్స్ని బట్టి ఇవ్వడం జరుగుతుంది. సో నో ప్రాబ్లం, అటువంటివి చెక్ చేసుకుని వేసుకోండి. లేకపోతే ఇనిషియల్గా ఈలోగా కాల్స్ చేసే లోపైనా సరే ముందు ఈ చిన్న చెక్ లిస్ట్ ఉంది కదా, అవి చేసేసుకోండి, సేఫ్.
ఓకే ఓకే, టెంపరీగా చేసుకోవాల్సిన రెమెడీ చెప్పారు. అట్ the same time ఎవరికన్నా నిజంగా అవసరం ఉంటే కనుక పగడం కూడా మీరు రిఫర్ చేశారు.
అబ్సల్యూట్లీ.
సో మన దగ్గర కూడా ఉంటుంది, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి వీడియోలో వస్తున్న నెంబర్కి. ఓకే మ్యామ్, నమస్తే.
Thank you.